హలో అండి, నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి బ్రౌన్ రైస్తో gongura pulao చేసి చూపించబోతున్నానండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా ఈజీ అండి చేసుకోవడం, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా gongura pulao కి ఏమేం కావాలో చూసేద్దామా మరి. gongura pulao కోసం ఇక్కడ gongura నేను బాగా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత కొన్ని పచ్చి బఠానీలు కూడా తీసుకున్నానండి. ఇంకా కొన్ని mealmaker కూడా తీసుకున్నాను. ఇంకొక పెద్ద సైజ్ టమాటాను కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా కొంచెం క్యాప్సికమ్ కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మసాలాలు అయితే ఒక చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు తీసుకున్నాను. ఇంకా ఒక స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకున్నానండి. ఇంకా రెండు ఉల్లిపాయలను అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర, ఇంకా కొంచెం పుదీనా కూడా తీసుకున్నాను. ఇంకా మెయిన్ ఏంటంటే బ్రౌన్ రైస్ని ఇలా నానబెట్టి పెట్టుకున్నానండి ఒక గంట ముందు. అది మీ ఇష్టం అండి, ఇది వైట్ రైస్ అయినా చేసుకోవచ్చు. బ్రౌన్ rice అయితే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. ముందైతే ఇక్కడ నేను నీళ్ళని వేడి చేసి పెట్టుకున్నానండి. వేడి నీళ్ళల్లో mealmaker వేస్తున్నాను. mealmaker వేసుకున్నాక ఒక నిమిషం పాటు నీళ్ళల్లోనే పెట్టేసి కొంచెం నాననివ్వాలండి. అది కొంచెం నానాక ఇక్కడ చూస్తున్నారా, mealmaker అనేది కొంచెం మెత్తపడింది కదా. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో తీసేసుకొని దాంట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులో ఉన్న నీళ్ళని ఇలా పిండేసుకోవాలండి మొత్తము. ఇలా mealmaker అన్నిటినీ నీళ్ళు లేకుండా మొత్తం పిండేసేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు అందులో దాల్చిన చెక్క, లవంగము, రెండు యాలకులు వేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో పచ్చి బఠానీలు ఇంకా క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం పొడిని వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. అది రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న gongura ను వేసుకోవాలండి. అన్ని ఆకుకూరల్లోకి gongura త్వరగా ఫ్రై అయిపోతుందండి, ఒక నిమిషంలోనే ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారా, gongura అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి మొత్తం ఫ్రై చేసుకోవాలి. అది అంతా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో మీల్ మేకర్ని వేసుకోవాలండి. mealmaker వేసుకున్నాక ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. mealmaker ఆల్రెడీ మనము నీళ్ళలో వేసి పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి ఇది ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. mealmaker వేసుకున్నాక ఫ్రై చేశాక ఒకసారి ఇప్పుడు అందులో ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులమైన నీళ్ళని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒకటి కాలు గ్లాస్తో బియ్యం తీసుకున్నాను, అందుకే ఒకటి కాలు గ్లాస్కి రెండున్నర చొప్పున నీళ్ళని వేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారా, నీళ్ళు అయితే బాగా ఉడుకుతున్నాయండి. ఇప్పుడు అందులో నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకొని దానిపైన కుక్కర్ మూత పెట్టేసి ఫస్ట్ హై ఫ్లేమ్ మీద ఒక విజిల్ రానిచ్చుకోవాలండి. మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల దాకా రెండు విజిల్ రానిచ్చుకోవాలి. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను చూడండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్ రానివ్వాలి. మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండో విజిల్ రానివ్వాలి. అది కూడా పదహైదు నుంచి ఇరవై నిమిషాలు పెట్టుకొని. ఈ పలావ్ని మనం రోజు చేసుకుని వైట్ రైస్తో అయినా చేసుకోవచ్చండి. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు చొప్పున నీళ్ళని వేసుకోవాలి. అంతేనండి, బ్రౌన్ రైస్తో gongura pulao అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి ఇంట్లో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, హెల్త్కి కూడా మంచిది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో రెసిపీతో కలుద్దాం.